ఎలక్షన్ అయితే బాగానే ఉండదు ఇప్పుడైతే. మేమందరికీ మాకు పనులు మంచిగా, ఎంతమంది నమ్ముకొని కూడా మన తెలుగు వాళ్ళది ఉండాలి, మనం ఒకరిని గెలిపించాలని ఇంతకుముందు ఒక ఆయన్ని గెలిపించినాం. గెలిపిస్తే ఆయన మాకేం రోడ్ రాలేదు, డాంబర్ రోడ్ రాలేదు, మా ఊళ్ళో గుడి కాలేదు. మా ఊళ్ళో గుడి ఆంజనేయుడు కూడా చిన్న పందిరేసి చెట్టు కిందనే ఉండడు. గుడి గుడికని అయిపోయింది. మేము ఎదుర్కోవాలంటే చేనులో ఎదుర్కొనాలి. మేమందరం గుడి మా తమ్ముని చిన్నప్పని మేమందరికీ పనులు చేస్తాడు, మంచి తెలివైన మనిషి. ఇప్పటికైనా కానీ నీళ్ళు లేకున్నా కానీ ఊళ్ళో వినాయకుని పెట్టినా కానీ దేవుని కాడ ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ అన్నీ వాడు చూసుకుంటాడు, ఆ తమ్ముడు చూసుకుంటాడు అని చెప్పి మేము కోరుకొని పెట్టుకున్నాం తమ్ముని. మాకు రోడ్డు సమస్యలు ఉండే, గుడి చేయలేరు.
ఇప్పుడు గతంలో ఉన్నోళ్ళే పని చేయలేదు. మరి ఇప్పుడు మీ వచ్చిన తమ్ముడు ఏం పని చేస్తాడని ఏం గ్యారంటీ ఏముంది?
ఇప్పుడు కాంగ్రెస్ చేస్తాడని మాకు నమ్మకం. మా నమ్మకంతో మా గ్రామ పంచాయతీకి వెళ్ళి మేము అందరం కోరుకొని పెట్టుకున్నాం. చేస్తాడని మా నమ్మకం.
అదే ఏం సమస్యలు ఏమున్నాయి మీకు ఇక్కడ?
గెలిస్తే మా సమస్యలు మాకు రోడ్డు బాగాలేదు, మా ఊళ్ళో దేవుని గుడి లేదు, ఆ పల్లెలలో దేవుని గుడి లేదు, గుళ్ళు యాడి వ్యాన్నే ఉండవు, ఇంకా స్లాబ్లు వేసిండ్రు అట్లే ఉండదు, చెట్ల కింద దేవుడు ఉండడు. మాకు చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము ఎన్నుకొని పెట్టుకున్నాం. ఈ స్కూల్ పిల్లలకి ఇబ్బంది, అందరికి ఇబ్బంది. మేము ఊళ్ళో పోవాలన్నా కానీ మాకు రేవంత్ రెడ్డి ఇండ్లు ఇచ్చిండు, ఇచ్చిన కట్టుకున్నాం. కానీ మాకు ఆ ఇండ్ల కాడికి ఏమన్నా సామాన్ తెచ్చుకోవాలన్నా కానీ బండ్లు రావు. సీకు వస్తే అనే దిగబడుతుంది, సిమెంట్ వస్తే అనే దిగబడుతుంది. మాకు ఆ బాధ. మాకు ఊరికి మార్కెట్ చేసుకొని రావాలంటే ఒక ఆటో రానికి కూడా 100 రూపాయలు ఇస్తే కూడా రాడు ఒక మనిషికైనా. అందుకని మాకు ఆ బాధలు చాలా ఉన్నాయి కాబట్టి మా గ్రామ పంచాయతీలో మన తెలుగు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తామని చెప్పి మేము ఎన్నుకొని పెట్టుకున్నాం. మేము మనసుపూర్తి చేస్తాడని మాకు గ్యారంటీ చేస్తాడు, చేస్తాడు.
మరి ఇప్పుడు ఈయన చేస్తాడా మీకు ఇవన్నీ? చేస్తాడు.
మా నమ్మకంతో మేము ఇంత శ్రద్ధపడి 3 రోజులకులే ఈ ప్రచారం చేస్తున్నాం. మేము ఉంగరం గుర్తేసి ఉంగరం గుర్తు కోటేసి గెలిపేయాలని మేము కోరుకుంటున్నాము. మేము నిలబెట్టుకొని చేస్తాడని మా నమ్మకం ఉంది సార్.
మొగ్గు చూపుతున్నారు.
మా దగ్గర రోడ్డు సమస్యలు ఉన్నాయి సార్ మాకు. అయితే రోడ్డు సమస్యలు ఇప్పటికీ ఒక 10 సంవత్సరాలు అవుతుంది. మట్టి రోడ్డు వేస్తుండే ఎప్పుడు వేసినా అది వాటర్ వస్తున్నాయి, కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడున్నా గుంతలు వస్తున్నాయి, ఏది వాటర్ అయినా ఏదైనా వస్తలేదు. అప్పటికెళ్ళి మేము చాలా బాధగా ఉండి మా ఊర్లో ఒక మనిషిని పెట్టుకున్నాం సర్పంచ్గా పెట్టుకొని, ఆయన మంచిగా చేస్తాడని కాబట్టి ఆయన పెట్టుకొని గెలిపిస్తున్నాం.
అంటే ఇప్పుడు గతంలో కూడా సర్పంచ్ ఎన్నికలైనాయి, సర్పంచ్ వచ్చిండ్రు. మరి వాళ్ళు మీ గ్రామం గురించి ఏం పట్టించుకోలేదా?
పట్టించుకోలేదు సార్ ఎవరు, పట్టించుకోలేదు.
మట్టి రోడ్లు ఉన్నాయి ఇవన్నీ.
మట్టి రోడ్లు ఉన్నాయి, మోడ్లు ఉన్నాయి, ఏ పని చేస్తలేదు సార్ ఎవరు.
ఎవరు?
పింఛన్లు కూడా ఉన్నాయి సార్ కొన్ని. ఎవరు సమస్య ఎవరు సాధిస్తారు. కలెక్టరేట్ వచ్చింది సార్ ఇడికి, కలెక్టర్ వచ్చేట వెళ్ళిపోయింది ఇడికి, ఎవరు సాధిస్తలేము అది. అట్లా
మరి ఇప్పుడు మీరు ఎవరినైతే ఎన్నుకోబోతున్నారో వాళ్ళు చేస్తారని మీకు ఏమన్నా హామీ ఇచ్చిండ్రా?
చేస్తాడు సార్, 100% చేస్తాడు. చేస్తాడని ఆయన ముందుకు గెలిచి భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
అంటే మీరే ఎన్నుకున్నారు ఆయన?
మేమే అనుకున్నాం సార్.
మీరే.